స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. తన పర్ణశాలలో అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలోకి ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిదినం కూడా దేవుని యొక్క వాక్యమును వినవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము: ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నిన్ను దాచును. కీర్తన 27 5వ వచనము. స్నేహితులారా, ఇశ్రాయేలుల యొక్క ప్రారంభ చరిత్రను గమనించినప్పుడు వారి యొక్క పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దినాలలో వీరందరూ కూడా గుడారాలలో, టెంట్లలో నివసించేటటువంటి వారు. ఆనాటి కాలంలో వారికి ఉన్నటువంటి మంచి సుగుణము ఏమిటంటే బాటసారులను ప్రేమించి బాటసారులకు ఆతిథ్యము ఇవ్వడం అనేది పెద్దలుగా వారు కలిగి ఉన్నటువంటి గొప్ప లక్షణము. వారు అతిథి ప్రియులుగా గొప్ప ఆతిథ్యాన్ని బాటసారులకు ఇచ్చేటటువంటి వారుగా మనము గమనించవచ్చు. స్నేహితులారా, వారు బాటసారులుగా వెళ్తూ ఉన్న సందర్భంలో ఇప్పటిలాగా ఎక్కడ పడితే అక్కడ నీళ్లు దొరికే పరిస్థితులు లేవండి. భోజనం చేయడానికి హోటళ్ళు ఉండే పరిస్థితులు లేవండి. ప్రయాణమై వెళ్తే వాళ్ళ గమ్యస్థానం చేరే వరకు కూడా మధ్యలో ఏ రకమైన వసతులు లేకుండా ఖాళీ నడకలో వారు ప్రయాణము చేసే సందర్భాలు ఉండేవి. దేశమంతా ఆ ప్రాంతంలన్నీ కూడా విపరీతమైన ఎండతో, ఉక్కపోతతో నింపబడిన ప్రాంతాలు కనుక బాటసారులు సులువుగా అలసిపోయే పరిస్థితి. ఆ రీతిగా అలసిపోయినటువంటి వారిని చేరదీసి గొప్ప ఆతిథ్యాన్నిచ్చి భోజనము, మంచి త్రాగే నీళ్ళు అందించే అభ్యాసము పితరుల దినాలలో ఉండినట్లు మనము గమనించగలం. ఒక బాటసారి అతిథిగా తన టెంటులోనికి వచ్చిన తర్వాత ఆ బాటసారికి సంబంధించినటువంటి బాధ్యతలన్నీ కూడా ఈ యజమానుడు చూసుకునేటటువంటి వాడు. ఆ బాటసారికి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఎవరైనా దాడి చేసినా కూడా అతని ప్రాణాలను, ప్రయోజనాలను, అక్కరలను గుర్తించి అన్ని రీతులుగా ఆ బాటసారులకు సహాయం చేసేటటువంటి ఆలోచన విధానము పితరుల జీవితాలలో ఉండినట్లు మనము గమనించగలం. ఈ అభ్యాసాన్ని, ఈ యొక్క విధానాన్ని, పద్ధతిని దావీదు గారు దేవునికి ఆపాదిస్తూ ఉన్నాడు. ఆ దినాలలో పితరుల యొద్దకు బాటసారులు వచ్చి నెమ్మది అనుభవించినట్లు, ఆతిథ్యం అనుభవించినట్లు, అన్నిటికీ మించి భద్రతను అనుభవించినట్లు. ఈ బాటసారులు అనేవారు గుడారంలోనికి రాకముందు అలసిపోయినటువంటి వారుగా, ఆకలి దప్పికలు కలిగినటువంటి వారుగా, భద్రత, తోడు, సంరక్షణ లేనటువంటి వారుగా ఉండినారు. ఎప్పుడైతే ఈ టెంటులోనికి వచ్చినారో భద్రతను, ఆహారాన్ని, నెమ్మదిని, సహవాసాన్ని, మరి తోడును వారు అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. మరి దావీదు నేను కూడా ఒక బాటసారిలాగా దేవుని నివాసమైనటువంటి టెంట్లోనికి వెళ్తూ ఉన్నాను, ఆకలితో వెళ్తూ ఉన్నాను, దప్పికతో వెళ్తూ ఉన్నాను, దిక్కులేని వాడనుగా వెళ్తూ ఉన్నాను, భద్రత కరువైనటువంటి వాడనుగా, కొరత ఏర్పడి జీవితంలో అలసిపోయి దేవుని యొక్క గుడారంలోనికి వెళ్తూ ఉన్నాను. దేవుడు ఈ అలసటను దూరపరిచి ఆకలి దప్పికలను తీర్చి ఉన్నతమైన భద్రతను నా జీవితంలో అనుగ్రహిస్తాడు అనే సాక్ష్యాన్ని, ఆయన నన్ను ప్రమాదాల నుండి, శత్రువుల నుండి దాచేటటువంటి దేవుడు అనే సాక్ష్యాన్ని దావీదు గారు తెలియజేస్తూ ఉన్నారు. గనుక స్నేహితుడా, నీ జీవితంలో కూడా అలసిన వేళ, ఒంటరితనం సమీపించిన వేళ, కొరతలు సమీపించిన వేళ, భద్రతలు కరువైనటువంటి వేళ దేవుని యొద్దకు నువ్వు వచ్చి ఉన్నట్లయితే దేవుడు తన ఆదరణను, సహాయాన్ని, భద్రతను నీ జీవితంలో అనుగ్రహించే దేవుడుగా ఉండినాడు. దావీదు కాలం నాటికి ప్రజలందరూ గృహములయందు, స్థిరమైన గృహములయందు నివసించుచు ఉన్నప్పటికీ దేవుని యొక్క ఈ ప్రత్యక్ష గుడారం ఉండింది కదండి, దానికి పర్మనెంట్ స్ట్రక్చరు లేదు, అది టెంట్ మాదిరిగానే ఉండింది. అలాంటి సందర్భంలో ఇస్రాయేల్ జనాంగానికి దావీదు గారితో సహా వారికి ఉన్న అభిప్రాయం ఏంటంటే, ఈ టెంటులో దేవుని యొక్క నివాసం ఉంటుంది, ఈ టెంట్ దేవుని యొక్క సన్నిధానంతో నింపబడింది, దేవుని యొక్క మహిమ ఈ టెంటులో ఉంది, దేవుని యొక్క తేజస్సు ఈ టెంటులో ఉంది, ఈ టెంటును బట్టి దేవుని యొక్క సహవాసాన్ని మేము అనుభవిస్తూ ఉన్నాము అని వారు భావించేటటువంటి వారు. దావీదు గారు తన కన్నీళ్ళ వేళ, బాధ వేళ, వేదనలు, ఒంటరితనము, సమస్య, భారములు అన్నిటికీ మించి తనను పడద్రోయాలని, తనను కనబడకుండా చేయాలని, తన ప్రాణాలను తీయాలని ఎదురు చూస్తూ ఎన్నో ఎన్నో మాయోపాయములను జరిగించి తన మీద దాడి చేస్తున్నటువంటి శత్రువుల నుండి తనను తను కాపాడుకోవడానికి దేవుని నివాసముగా ఉండినటువంటి దేవుని సన్నిధి మహిమ తేజస్సుతో నింపబడినటువంటి ఈ టెంటులోనికి నేను ప్రవేశిస్తాను అనే ఆలోచన అతడు కలిగినటువంటి వాడుగా ఉండినాడు. ఏ శత్రువైనా కూడా దేవుడున్న టెంటులోనికి రాలేదు. ఏ కష్టమైనా, ఏ నష్టమైనా, ప్రాణహాని అయినా, శత్రువుల మాయా ఉపాయములైనా ఈ టెంటు లోపలికి వచ్చి నన్ను బాధించలేవు, నన్ను పీడించలేవు, నన్ను గాయపరచలేవు అన్న విశ్వాసాన్ని అతడు వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అందుకే తన పర్ణశాలలో నన్ను దాచును అనే ప్రకటన వారు చేస్తూ ఉన్నారు. గనుక నీ జీవితంలో కూడా దేవుడు నీకు అందుబాటులో ఉండినటువంటి వాడు. నీవు ఆయనను సమీపించగలవు తమ్ముడు, ఆయనను సమీపించగలవు చెల్లి. నీ కష్టకాలంలో ఆయన సహాయాన్ని ఇవ్వగలిగినంత దగ్గరలో ఉండినటువంటి దేవుడు గనుక నీ కష్టంలో, నీ శత్రువుల మధ్య, నీ ఆపదల మధ్య, నీ అనానుకూల పరిస్థితుల మధ్య నీవు దేవుని యొద్దకు రావాలని, ఆయనను అంగీకరించాలని, ఆయన ఏ ప్రమాదము, ఏ శత్రు దాడి, ఆయాసము, సమస్య నీ జీవితంలో సంభవించకుండా నిన్ను తన గుడారంలో దాచి ఉంచే దేవుడని. చూడండి, ఏదైనా విలువ కలిగిన సంపద, విలువ కలిగిన వస్తువు, నగలు ఉండినప్పుడు మనము అలమారాలలో, సూట్ కేసులలో, సేఫర్లో ఉంచి, లాకర్లో ఉంచి దాన్ని సేవ్ చేస్తాం కదండి. దేవుడు కూడా తన సన్నిధి, తన గుడారము, పర్ణశాల అనే విధానంలో నీ ఆపదల నుండి కూడా నిన్ను సంరక్షించేటటువంటి వాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. ఎన్నో ఆపదల మధ్య, ఆయాసాల మధ్య మా జీవితంలో మేము కొనసాగించేటటువంటి వారముగా ఉన్నాం. నీవు దేవుడవయ్యా, రక్షకుడవయ్యా, మా బాధలను శ్రమలను దూరపరిచి మీ ఉన్నతమైన విమోచన సహాయాన్ని మా బ్రతుకులలో ఇవ్వగలిగినటువంటి వాడవయ్యా. అందుకే మిమ్మల్ని ఆశ్రయిస్తూ ఉన్నాము. మీ పర్ణశాలలో మమ్మల్ని దాచి ఏ కీడు, అపాయము, శత్రువులు వాళ్ళ యొక్క మాయా ఉపాయములు మా జీవితంలోనికి ప్రవేశించకుండా, మమ్మను గాయపరచకుండా, పతనంలోనికి మా జీవితంలో పడివేయకుండా మీ భద్రత అనుగ్రహించుమని బ్రతిమాలు కొనుచున్నాం. కుటుంబాలుగా, వ్యక్తులుగా ఎవరు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారి మొరలను విని, వారి బంధకములను, సమస్యలను దూరపరిచి, వారికి అన్నిటిని తుడిచి మీ ఆదరణ కింద జ్ఞాపకం చేసుకొని అయ్యా మీ కార్యాలు జరిగించండి. మీ అద్భుతములు వారి జీవితంలో వెల్లడి చేయండి. ఎవరెవరే ప్రార్థన మనవులతో మిమ్మల్ని సమీపిస్తూ ఉన్నారో మీ ఉన్నతమైన దయా కనికరముల వలన వారి మనవులను అంగీకరించి కార్యములు జరిగించండి. కుటుంబములను, వ్యక్తులను దీవించండి. ఈ దినము మా జీవితాలలో ప్రత్యేకమైన దినమయ్యా. జన్మదినాన్ని బట్టి వందనాలు, వివాహ దినములను బట్టి మీకు వందనాలు అని ప్రార్థన చేస్తూ ఉన్న బిడ్డలను, వారి కుటుంబములను దీవించి, దూర ప్రయాణాల కొరకు సిద్ధపడిన నీ ప్రియబిడ్డల పైన మీ దీవెనలను కుమ్మరించి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.